Hi friends, welcome to Kavitha Sushanth vlogs. ఈరోజు అయితే నేను తక్కువ నెయ్యితోని మినపప్పుతో హెల్తీగా చేశానండి. ఓకేనా? ఇది ఎలా తయారు చేయాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. చూడండి ఎంత బాగుందో. అసలు నెయ్యి వేయకుండా పర్లేదు, కానీ నేను కొంచెం వేసాను కావాలని. మీకు ఇష్టం లేకుంటే నెయ్యి వేయకుండానైనా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తోనైతే 2 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. తీసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకున్నాను అనమాట. హైలో అయితే పెట్టొద్దండి, సిమ్లో పెట్టి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇలా ఒక సగం అయితే మిక్సీ జార్లో తీసుకున్నాను. అలాగే ఒక 5-6 ఇలాచి ఇందులో ఒక 3 వేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ పట్టాలి కదా, దాంట్లో ఒక 3 వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. అండి, అదే గ్లాస్తో 2 గ్లాసుల బెల్లం తీసుకున్నాను. కొంచెం అంటే కొంచెం వాటర్ తీసుకుంటున్నాను అంతే. ఓకేనా? కొంచెం వాటర్ తీసుకొని ఇది బెల్లం అంతా మనం కరగనివ్వాలన్నమాట. ఎక్కువ నెయ్యి లేకుండా ఇలా చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, బెల్లం అయితే మనకు కరగాలి. నేను ఇందులోనే ఏం చేస్తున్నానంటే నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, ఒక స్పూన్ వేసాను. నెయ్యి ఫ్లేవర్ కావాలంటే వేసుకోండి, లేదంటే అసలు అవసరం లేదు నెయ్యి అయితే. నేనైతే కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, తింటే కూడా మనకు హెల్తీ కదా, అందుకని వేస్తున్నాను నేనైతే ఎక్కువనే. ఓకేనా? మీరు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నెయ్యి అవసరం లేదనుకుంటే వేసుకోకండి. ఓకేనా? ఇదంతా మనకు బెల్లం అయితే కరగాలి, పాకం అయితే అవసరం లేదు మనకు. ఓకేనా? చూడండి, బెల్లం అయితే మనకు కరిగింది కదా, అంతే. మనం స్టవ్ బంద్ చేసుకుందాం. మనకైతే పాకం అయితే అవసరం లేదు కదా, అందుకని స్టవ్ బంద్ చేస్తున్నాం. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్స్ పట్టిన పొడి వేసి బాగా కలుపుకుందాం. చూడండి, ఇలా అయితే అంతా కలుపుకున్నాను. ఇప్పుడు చేయికి కొంచెం కొంచెం నెయ్యి పూసుకొని లడ్డు అయితే సున్నుండ అయితే చేసుకుందాం. చూడండి, నేనైతే నెయ్యి తీసుకున్నాను. నెయ్యి తీసుకొని మనం స్పూన్ సహాయంతో కొంచెం కొంచెం తీసుకుందామండి. కొంచెం కొంచెం తీసుకొని సున్నుండలాగా అయితే చేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకొని నా చేతికి పిండి ఉందన్నమాట. అదే మనం ఇప్పుడు మిక్సీ పట్టినాం కదా, చేతితో వేస్తున్నాం కదా, అది ఉంది, అందుకే ఇలా పిండి పిండి అవుపిస్తుంది చేయి అయితే. ఇలా తీసుకొని ఒక్కొక్కటి చేసుకొని అలా చేసుకుంటే నెయ్యి పెట్టుకొని చేయికి కాలకుండా మనం ఇలా చేసుకుంటే సున్నుండ అనేది రెడీ అవుతుందండి. నెయ్యి ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది బాగా పనిచేస్తుంది. అంటే నెయ్యి ఎక్కువ ఇష్టపడరు కానీ సున్నుండ తినాలి, ఎలా ఇలా, ఓకేనా? ఇలా అయితే మనం మిగతాదంతా చేసేసుకుందాం. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి. ఓకే, నేను మిగతాదంతా ఇలానే చేసేస్తాను. చూడండి, సున్నుండ అయితే రెడీ అయిపోయింది. ఇలా అన్నీ చేసేసుకున్నాను, ఓకేనా? మీరు కూడా తక్కువ నెయ్యితోని స్వీట్ కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి, ఓకేనా? చూడండి, రెడీ అయిపోయినాయి. Okay, bye.